ప్రపంచ మానసిక దినోత్సవం సందర్భంగా ఐక్యరాజ్య సమితి పిలుపు మేరకు ప్రజలలో అవగాహన కల్పించేందుకు ప్రోగ్రెసివ్ సైకాలజిస్ట్ అసోసియేషన్ మరియు లైఫ్ స్కిల్స్ ట్రైనర్స్ నెల్లూరు సంయుక్త ఆధ్వర్యంలో నెల్లూరులోని టౌన్ హాల్ రీడింగ్ రూంలో అవగాహన సదస్సును ఘనంగా నిర్వహించారు. ఈ అవగాహన సదస్సుకు ప్రముఖ సైకాలజిస్టులు పాల్గొని మానసిక సమస్యలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా Progressive Psychologist Association of India జిల్లా అధ్యక్షుడు సిహెచ్ రమేష్ బాబు, ప్రధాన కార్యదర్శి కో డొమినిక్ రెడ్డి మాట్లాడుతూ, ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ఐక్యరాజ్య సమితి పిలుపు మేరకు ప్రజలలో ఆరోగ్యంపై అవగాహన కల్పించేందుకు ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగిందని, అందులో భాగంగా నెల్లూరులో ప్రముఖ సైకాలజిస్టుచే అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. శరీర ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపిస్తున్నారని, మానసిక ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారని, మానసిక ఆరోగ్యం అత్యంత అవసరమన్నారు. సెల్ ఫోన్ వల్ల అనేక మానసిక రుగ్మతలు ఎదురవుతాయన్నారు. విద్యార్థులు చిన్నప్పటి నుండే సెల్ ఫోన్ వాడడం వల్ల మానసిక సమస్యలు ఎదురవుతున్నాయని, తల్లిదండ్రులు వారి పట్ల జాగ్రత్త వహించాలన్నారు. మానసిక సమస్యలు వచ్చినప్పుడే వాటిని పరిష్కరించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సైకాలజిస్టులు, ప్రజలు పాల్గొన్నారు.
ప్రోగ్రెసివ్ సైకాలజిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ఐక్యరాజ్య సమితి పిలుపు మేరకు ప్రపంచవ్యాప్తంగా మరి మానసిక ఆరోగ్యం యొక్క ప్రాధాన్యత గురించి, అవసరత గురించి ప్రజల్ని చైతన్యం పరిచే కార్యక్రమంలో భాగంగా ఈరోజు టౌన్ హాల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అద్భుతమైనటువంటి స్పీకర్స్ ద్వారా ఎన్నో మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి అవసరమైనటువంటి టాపిక్స్ సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. Importance of mental health, conflict management, emotional intelligence, stress management, అలాగే డిజిటల్ ఎడిక్షన్ అండ్ రెమెడీస్, అలాగే సూసైడ్ టెండెన్సీని ఏ విధంగా ఐడెంటిఫై చేయొచ్చు, ఎలాగ ఎరాడికేట్ చేయొచ్చు అనే అంశం గురించి, ఫ్యామిలీ అండ్ రిలేషన్షిప్ ఇష్యూస్ ని ఏ విధంగా ఓవర్కమ్ అవ్వచ్చు అనేటువంటి అంశాలన్నీ కూడా ఈరోజు సుదీర్ఘంగా ఉపన్యాసకులందరూ కూడా మాట్లాడారు. ఈ మంచి మోటివేటర్స్ తో, మంచి సైకాలజిస్ట్ తో ఈ రోజు ఈ కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించగలిగాము. కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించారు. చివరి వరకు ఒక్క ప్రేక్షకుడు కూడా లేచి వెళ్లకుండా సహకరించినందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నిష్ణాతులైనటువంటి సైకాలజిస్టులు, ట్రైనర్స్ అందరికీ కూడా, కిరణ్ కుమార్ డిఈ గారు ఎలక్ట్రిసిటీ, మరి ఆయన కూడా మంచి టాపిక్ ఆయన మనకు ప్రజెంట్ చేస్తున్నారు. మరి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సెట్నల్ సిఇఓ గారు వచ్చేసారు, వారికి ధన్యవాదాలు. పాల్గొన్న ప్రతి ఆఫీసర్ కి, చెంచురామయ్య గారికి, అలాగే హమీద్ గారికి, ఈ కార్యక్రమంలో చేయూతను అందించిన ప్రతి వ్యక్తికి కూడా నేను ప్రతి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాల్ని ఇదే వేదిక మీద నుంచి ప్రజలకు ఉపయోగకర కార్యక్రమాల్ని మేము రూపొందిస్తాం, రూపకల్పన చేసి మరి ప్రజలకి చైతన్యపరిచే కార్యక్రమాలు చేస్తాం. ఇది సామాజిక చైతన్యంలో భాగంగా మా ప్రోగ్రెసివ్ సైకాలజీ అసోసియేషన్ నిర్వహిస్తుంది. Thank you so much to each and every one.
Simhapuri ప్రజలకు నమస్కారము. నా పేరు డోమినిక్ రెడ్డి. నేను ప్రోగ్రెసివ్ సైకాలజిస్ట్ అసోసియేషన్ డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈ రోజు ప్రపంచ ఆరోగ్య సంస్థ పిలుపు మేరకు మానసిక ఆరోగ్య అవగాహన కార్యక్రమాన్ని ప్రోగ్రెసివ్ సైకాలజిస్ట్ అసోసియేషన్ మరియు ఇతర సంస్థల యొక్క సహకారంతో దిగ్విజయంగా నిర్వర్తించాము. మానసిక ఆరోగ్యము చాలా అత్యంత ముఖ్యమైన అంశము. చాలా సార్లు ప్రజలు శారీరక ఆరోగ్యం గురించి పట్టించుకుంటారు కానీ మానసిక ఆరోగ్యం గురించి పట్టించుకోరు. మానసిక ఆరోగ్యం పట్ల అత్యంత జాగ్రత్త వహించాలి. ఒకవేళ ఏమైనా మానసిక సమస్యలు వస్తే వాటిని పేర పెట్టుకోకుండా ప్రజలందరూ కూడా దాన్ని గుర్తించి తగిన సహాయాన్ని వెంటనే పొందాలి. మానసిక ఆరోగ్యం పొందేందుకై మంచి కుటుంబంలో మంచి రిలేషన్షిప్స్ బాగా పెంపొందించుకోవాలి. బయట ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయాలి. తర్వాత మంచి పుస్తకాలు చదవడము, మంచి హాబీస్ ని ఏర్పాటు చేయడం చాలా అత్యవసరం. మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీసే మరీ ముఖ్యమైన అంశము digital addiction. Mobile screens addict అయిపోయి వాటిని చూస్తూ ఉండి వాటి వల్ల మానసిక అనేక సమస్యలు వస్తున్నాయి. విద్యార్థుల యొక్క ప్రగతి కూడా ఎంతో కుంటుపడుతుంది. ఈ విషయం కూడా మానసిక సమస్యకు దారితీసే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో కూడా ప్రజలందరూ చాలా అప్రమత్తంగా ఉండి తమ యొక్క మానసిక ఆరోగ్యాన్ని నిలబెట్టు బాగా ఆరోగ్యాన్ని వారు సంరక్షించుకుంటూ మంచి జీవితం జీవించాలని ప్రోగ్రెసివ్ సైకాలజిస్ట్ అసోసియేషన్ ఇండియా నెల్లూరు జిల్లా తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
ఆరోగ్య దినోత్సవం సందర్భంగా మన నెల్లూరు టౌన్ హాల్ నందు మనము ప్రోగ్రెసివ్ సైకాలజీ అసోసియేషన్ తరఫున అందరికీ ఒక అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన progressive psychology association president CH Ramesh Babu గారికి మరియు కార్యదర్శులకి మరియు డొమినిక్ రెడ్డి గారికి, చంద్రశేఖర్ గారికి, ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క సామాజిక శాస్త్రవేత్తలకు, మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిరథ మహారథులందరికీ కూడా మా ప్రోగ్రెసివ్ సైకాలజీ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.